మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి ఏ ఒక్కరోజు కూడా నేను నిజామాబాద్ జిల్లా ప్రెస్ మీట్లు కానీ ఏ పార్టీ మీద విమర్శలు కానీ చేయకుండా, మీ అందరికీ తెలుసు, నేను గతంలో 6.5 సంవత్సరాలు జిల్లా JAC చైర్మన్గా ఉద్యమంలో మీ అందరి సహకారంతో, ముఖ్యంగా పత్రికా విలేకరులు, పత్రికా సోదరులు మీ అందరి సహకారం లేకపోతే ఆ రోజు ఇంత పెద్ద ఎత్తున ఉధృతంగా తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఉండేవాళ్ళం కాదు. తెలంగాణ అన్ని జిల్లాలలో కన్నా కేసీఆర్ అనేకసార్లు చెప్పినాడు, అన్ని జిల్లాలకెల్లా నిజామాబాద్ జిల్లా JAC ప్లస్ ప్రెస్ వాళ్ళు చాలా బాగా పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు ఎందుకు నేను ప్రెస్ మీట్కి వచ్చానంటే, గత నెల రోజులుగా తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఈ కవిత అరెస్టు, తర్వాత ఫోన్ ట్యాపింగ్ విషయాలు, ఇవన్నీ చూస్తుంటే ఈ 9.5 సంవత్సరాలు తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నిజంగా నెరవేరినాయా అని ప్రశ్నించుకుంటే, ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 80-85% శాసనసభ్యులు, మంత్రులు, ఎంపీలు కేవలం భూ కబ్జాలు, చెరువుల కబ్జాలు, అవినీతి కార్యక్రమాలు చేయటం తప్ప అభివృద్ధిని మర్చిపోయి ప్రాజెక్టుల పేరు మీద ఫ్రమ్ the beginning తీసుకుంటే చెరువులు ఫస్ట్ మిషన్ కాకతీయ అన్నారు, తర్వాత మిషన్ భగీరథ అన్నారు, ఆ తర్వాత కాళేశ్వరం అన్నారు. ఇట్లా అన్ని స్కీమ్స్ అన్నీ కూడా స్కామ్సే. అంటే అందులో అంచనాలు పెంచి ప్రజలకు ఒరిగింది ఏం లేకుండా వాళ్ళు కేవలం ఆ కుటుంబం సంపాదన కొరకే ఈ 9.5 సంవత్సరాలు పాటుపడ్డారు. కాబట్టి వాళ్ళని ప్రజలు మొన్నటి ఎన్నికలలో పక్కన పెట్టారు. నిన్న మొన్న చూస్తుంటే కేసీఆర్ గారు ఏమన్నాడు, నేను పాత ఉద్యమకారుని చూస్తారు నాలో, మళ్ళీ నేను పాతగా మారిపోతాను, ఉద్యమాలు వైపు మళ్ళుతాను అన్నట్టుగా మాట్లాడాడు.
మీ ద్వారా నేను ఈ జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నా, అట్లాగే బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకత్వాన్ని కూడా ఒక సవాల్ విసురుతున్నా. ఏంటంటే, బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మీరు ఎంపీ టికెట్ ఇచ్చారు, ఫైన్, ఆయన 2 సార్లు ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా చేశారు. మీ ఉద్యమాలలో ఎప్పుడన్నా పాల్గొన్నాడా బాజిరెడ్డి గోవర్ధన్? ఉద్యమానికి ఆయనకు అసలు సంబంధమే లేదు. మరి ఎందుకు ఇచ్చినట్టు కేసీఆర్ జిల్లా ప్రజలకు సమాధానం చెప్పాలా? రెండో విషయము, 100 రోజుల్లో గెలిచిన తర్వాత 100 రోజుల్లో నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అన్నాడు, అది మర్చిపోయినారు. అది అమ్ముకున్నారు గోకరాజు రంగరాజుకి కవిత అండ్ పార్టీ అందరు కలిసి, షకీల్, కవిత, గణేష్ గుప్తా, గోవర్ధన్ అందరు కలిసి అది గోకరాజు గంగరాజు ఆంధ్రవాడికి అమ్ముకున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, మనకు 1934లో నిజాం సాగర్ నిజాం పీరియడ్లో కట్టింది 2.5 లక్షల ఎకరాల ఆయకట్టు ఉండేదానికి. ఈ సిల్ట్ వల్ల ఆ మొత్తం కూడా ఆయకట్టు 1,00,000 ఎకరాలకు పడిపోయింది. నేనేం అడుగుతున్నా అంటే, ఈ బీఆర్ఎస్ నాయకత్వం, జిల్లా నాయకత్వంని, మీరు లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్టుల పేరు మీద ఖర్చు పెట్టారు. మరి నిజాం సాగర్ కెనాల్కి, నిజాం సాగర్ ప్రాజెక్టుకి అప్పుడు 1985లో బషీరుద్దీన్ బాబు ఖాన్, మధుసూదన్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలని సభా సంఘం వేయటం జరిగింది అసెంబ్లీలో. ఆ సభా సంఘం సాక్షిగా అప్పుడు ఒక ఎస్టిమేషన్ ఇచ్చారు. 1985లో 65 కోట్లు ఖర్చు పెడితే ఆ సిల్ట్ మొత్తం తీయటానికి వీలవుతుంది సైంటిఫిక్గా, ప్లస్ మొత్తం ఇంకా 1,00,000 ఎకరాల ఆయకట్టు పెరుగుతుందని చెప్పి 1985లో అది రిపోర్ట్ ఇస్తే అప్పుడు కేసీఆర్ శాసనసభలో సభ్యుడు. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టినప్పుడు ఈ జిల్లా బీజేపీ బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఒక 600 కోట్లు ఖర్చు పెడితే 1,00,000 ఎకరాలకి ఈరోజు ఈ సాగునీరు తాగునీరు అందించే అవకాశం ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టును ఎందుకు పక్కన పెట్టారో సమాధానం చెప్పాలి. వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాల్సింది కాంగ్రెస్ లీడర్లు, బీఆర్ఎస్ లీడర్లు. అంటే బాజిరెడ్డి గోవర్ధన్ గారు సమాధానం చెప్పాలా, జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే అంతకుముందు అధికారంలో ఉన్నది 10 ఏళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీయే. వాళ్ళు పట్టించుకోలేదు ప్రాజెక్టులు, వీళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి నేను యాజ్ ఏ JAC చైర్మన్గా, ఒక ఉద్యమకారుడిగా నాకు ఆ హక్కు ఉంది. ఎందుకంటే 10 ఏళ్ళు నిజామాబాద్ జిల్లా అంతా ఒక్కటి చేసి మీ అందరి సహకారంతో ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తిగా, JAC చైర్మన్గా నేను ఈరోజు మీ అందరి ముందర వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా, కేవలం స్కాములు చేశారు తప్ప ఇంకేం చేయలేదు. నిన్న మొన్న మనం చూసాం, రోజు పేపర్లలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వస్తుంది. అరే ఎవరైనా బుద్ధున్నోడు భార్యల ఫోన్లు కూడా వింటారు ఎవరన్నా? వాళ్ళ మహిళల ఫోన్లు కూడా విని వాళ్ళ మీద అనుమానం వచ్చే విధంగా చేసి ఒక 7-8 మంది హీరోయిన్ల జీవితాలు నాశనం అయిపోయినాయి. ఈ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని మొత్తం కూడా వ్యవస్థలన్నింటినీ అడ్డం పెట్టుకొని విధ్వంసం సృష్టించారు. దాని పర్యవసనమే కవిత లిక్కర్ స్కామ్లో ఇరుక్కుంది, ఢిల్లీ జైల్లో ఉంది. ఈరోజు నేను చెప్తా ఉన్నా, ఒక సీనియర్ హైకోర్టు అడ్వకేట్గా ఈడీ కేసులో ఆల్రెడీ ఆమె పైన ఛార్జ్షీట్ వేశారు, సిబిఐ వాళ్ళు కూడా ఛార్జ్షీట్ వేశారు. ఇప్పుడు నిన్న కూడా నేను ఏదో ఈవెంట్లో మాట్లాడుతుంటే మన మిత్రులు అడిగినప్పుడు చెప్తా ఉంటున్నాను, ఇంకా 2 years దాకా కవితకి బెయిల్ రాదు. ఎందుకు రాదు అంటే ఈడీ ఛార్జ్షీట్ వేయటం అయిపోయింది, సిబిఐ కూడా ఛార్జ్షీట్ వేశారు. ఒకవేళ ఆమె జైల్లో ఉన్నప్పుడే ఈ ట్రయల్ కనుక, ట్రయల్ అంటే విట్నెస్లను పిలిచి ఎవిడెన్స్ గ్యాదర్ చేసి కోర్టులో కనుక ట్రయల్ మొదలైతే శిక్షనే పడుతుంది కదా. 5 years నుంచి 7 years శిక్ష ఉంది ఆ ఈడీ కేసులలో, ఈడీ పెట్టిన సెక్షన్స్లలో. సో ఆమె బెయిల్ పైన బయటికి వచ్చే అవకాశమే లేదు. దేర్ఫోర్ ఈ ఈడీ వాళ్ళు కనుక ట్రయల్ మొదలు పెడితే శిక్ష ఖరారు చేసి 5 to 7 years జైలుకి పోతుంది కాబట్టి బెయిల్ ఇచ్చే అవకాశమే లేదు. ఇంతటి దుర్మార్గాలు చేసినటువంటి వాళ్ళకి జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆలోచించి ఓటేయండి. ఇన్ని భూ కబ్జాలు చేసి, చెరువులు కబ్జాలు చేసి, విధ్వంసం చేసి, మొత్తం కూడా వ్యవస్థలను చేతిలో పెట్టుకొని ఈ తెలంగాణ ఇప్పుడే మిత్రులు చెప్తా ఉన్నారు, ఈ కలెక్టర్ బిల్డింగ్ కూలగొట్టేశారు, ఆ కలెక్టర్ ఇల్లు కూలగొట్టారు, ఊరవతలు తీసుకుపోయి కలెక్టర్ ఆఫీస్ కట్టారు. ఎవరికి లాభం ఇవన్నీ? కళాభవన్ అన్నారు, అది పోయింది. ఇక్కడేదో ఇంకేదో ప్రాజెక్ట్ వస్తుంది అన్నారు. అంటే ఈ బీఆర్ఎస్ ఉన్న 9.5 సంవత్సరాలలో ఉన్న శాసనసభ్యులు కానీ ఎంపీ కానీ వీళ్ళంతా కూడా విధ్వంసం చేసి తెలంగాణని దోపిడీ చేశారు తప్ప తెలంగాణకు చేసిన న్యాయం ఏం లేదు. కాబట్టి జిల్లా ప్రజలందరికీ JAC మాజీ చైర్మన్గా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అసలు డిపాజిట్ పోయేటట్టు బీఆర్ఎస్కి డిపాజిట్ పోవాలని చెప్పి నేను కోరుతున్నాను జిల్లా ప్రజలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మనం ఇక ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కాబట్టి మీరు ఆలోచించి దేశం కోసం, ధర్మం కోసం త్యాగం చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి ఓటేయాలని చెప్పి మీ ద్వారా ఇక్కడ బీజేపీ గెలిపించాలని చెప్పి మీ ద్వారా జిల్లా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.
ఎస్, నేనే చేసిన బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్. అందులో అప్పుడు సిరిసిల్లలో ఇసుక మాఫియా మీద కోదండరామ్ గారు, నేను, ఒక ఐదుగురు అడ్వకేట్స్ నిజ నిర్ధారణ కమిటీ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఐపీఎస్ ఆఫీసర్ మీద నేనే కామెంట్ చేసిన. అంటే అక్కడ దెబ్బలు తగిలినటువంటి ఐదుగురిని విపరీతంగా కొడితే పాపం వాళ్ళని చూసి చలించిపోయి నేనేమన్నా అంటే ఆ రోజు, అరే ఇక్కడ ఇంత దుర్మార్గంగా వ్యవహరించిన పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి ఉండి ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు, ఇతను ఐపీఎస్ నకలు కొట్టి పాస్ అయినాడా అని అన్నా ఆ రోజు. నాకు స్టిల్ I remember. దాని మీద నా ఫోన్ కూడా ట్యాప్ చేసి నా మీద కూడా అప్పుడు కేసులు పెట్టడం జరిగింది. దీని మీద నేను మొన్న కంప్లైంట్ ఇచ్చాను. డెఫినెట్గా ఎంక్వైరీ అవుతుంది అది కూడా.